హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు అంతా బాగున్నారా? ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే ఉన్న మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసింది. ఇంకా కార్తీక మాసం అంటే అయిపోయింది కదా, కార్తీక మాసం అయిపోయింది. నెక్స్ట్ టూ డేస్ సండే అయితే వచ్చింది. అందరు వెయిట్ చేస్తూ ఉంటారు కదా మొక్కు కోసం అని. మా ఇంట్లో కూడా సేమ్ అదే సిచ్యువేషన్ అండి. మా పాప అయితే కార్తీక మాసం అయిపోయింది కదా మమ్మీ, సండే వచ్చింది కదా, ఇంకా తేరా చికెన్ అని అడిగింది అనమాట. సో నైట్ డిన్నర్ లెక్క అయితే చికెన్ అయితే తెచ్చారు. నేను చికెన్ని డిఫరెంట్గా రోజుల్లా కర్రీ ఫ్రై ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను ఫ్రెండ్స్. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. అంటే ఆకుకూరలు తినని వాళ్ళు ఈ విధంగా మనం ఆకుకూరలు కలిపి చేసామంటే ఆటోమేటిక్గా వాళ్ళు తినేస్తారు అనమాట. సో నేను ఇవాళ అయితే గిన palak chicken curry అయితే చేశాను అనమాట. అసలు టేస్ట్ ఉండింది ఫ్రెండ్స్, నేను మాటలో చెప్పలేను. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. అంత మంచిగా అనిపించిన పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా మంచిగా అనిపించింది అనమాట. అంటే నేను కర్రీ లాగా కాకుండా ఇలా ఫ్రై లాగా కొంచెం అలా చేశాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. ఇంకా హాఫ్ కిలో అయితే చికెన్ తీసుకున్నాము, డిన్నర్ లెక్కే కాబట్టి తక్కువనే తీసుకొచ్చాము కాబట్టి హాఫ్ కిలో మాకు ఒక పూటకైతే కంపల్సరీగా సరిపోతుంది. ఇంక ఈ దీంట్లోకి ఆ పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుంటే ఉప్పు కారం అనేది చికెన్ ముక్కకి పట్టేసి బాగా ముక్క కూడా కారం కారంగా అలా ఉంటుందనేసి ఎప్పుడు తెచ్చినా కూడా ఇలానే కలిపేసి పెట్టేస్తూ ఉంటాను పక్కన. ఇంక ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. సో ఇవాళ డిఫరెంట్గా కొంచెం పాలకర్రీతో, అదే పాలకూర ఉంటుంది కదా, దాంతో చేద్దామనేసి నేనైతే కనుక పాలకూర కర్రీ అయితే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక నేను ఒక హాఫ్ కిలో చికెన్కి ఒక కట్ట మొత్తం పాలకూర అయితే తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో మీరు ఎంత చికెన్ తీసుకుంటే అంత పాలకూర అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఒక కట్ట మొత్తం వేసాను అనమాట. ఈ హాఫ్ కిలోకి మంచిగా సరిపోయింది, మరి ఎక్కువ కాలేదు మరి తక్కువ కాలేదు, చాలా మంచిగా వచ్చింది అనమాట. ఆకుకూరలు కొంచెం తీసుకునేటప్పుడు కేర్ఫుల్గా తీసుకోండి, ఏవి అంటే అవి వస్తున్నాయనేసి ఈ మధ్య మరీ భయంగా ఉంది కదా. సో అందుకనేసి ఒకటి రెండు సార్లు నేనైతే మంచిగా చూసి వాష్ చేస్తున్నాను. ఇంకా ఇందులో ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి ఆయిల్ వేసేసి పోపు దిని ఇవి ఉంటాయి కదా మసాలా దినుసులు, సాజీరా ఇవన్నీ అవన్నీ వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసేసి మంచిగా ఫ్రై చేయనివ్వాలి. ఈ మధ్య నేను హ్యాండ్ చాపర్ తీసుకున్నాను కదా, దాంతో చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి, పని కూడా ఈజీగా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం తీసుకోకుండా. సో చాలా సన్నగా అయిపోయాయి. సో అందుకు దాంట్లోనే వేసేసి మంచిగా చేశాను, సన్నగా వచ్చాయి ఆనియన్స్ అయితే కనుక. ఇంక ఈ ఆనియన్స్ మంచిగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా కూడా, టమోటాస్ ఇవన్నీ మ్యాక్సిమం దీంట్లోనే కట్ చేస్తున్నాను, చాలా మంచిగా వస్తున్నాయి అన్నమాట. కట్ చేసే వాటికంటే దీంట్లోనే షాపర్లో చేయడం వల్ల ఇంకా మెత్తగా వస్తుంది. సో అందుకనేసి మ్యాక్సిమం దాంట్లోనే చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎవరికైనా కావాలంటే కంపల్సరిగా ఇది హ్యాండ్ చాపర్ అయితే తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది. నేనైతే కనుక పర్సనల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ టమాటా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తం దీంట్లో వేసేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్ములోనే ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే చికెన్లో వాటర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట బయటికి. సో అందువల్ల మనం ఎటువంటి వాటర్ ఇవేమీ యాడ్ చేయకోకుండా చికెన్ ఒక్కటి వేసేసి కలిపేసి మూత పెట్టేసామంటే ఒక టెన్ మినిట్స్లో మనకి ఆ చికెన్ నుంచి వాటర్ ఎంత వస్తుందో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంతలోపు ఆకుకూర వచ్చి వచ్చేసి కొంత పసుపు ఉప్పు వేసేసి మంచిగా వాష్ చేసేసి కట్ చేసుకుంటున్నాను. ఇంకా మీ నేనైతే ఈ చాపర్లోనే చేశాను ఈ ఆకుకూర వేసేసి. ఈ ఆకుకూర కూడా చాపర్లోనే సన్నగా చేశాను, చూపిస్తాను చూడండి ఎంత సన్నగా వచ్చిందంటే అంత సన్నగా వచ్చింది. సో లేదు అనుకుంటే మీరు మిక్సీ పట్టేసి వేసుకోవచ్చు, లేదంటే సన్నగా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాపర్లో చేశాను, ఎంత మంచిగా వచ్చిందో చూసారు కదా. ఇంకా మిక్సీ ఇవన్నీ ఎందుకు అనేసి దీంట్లోనే చేశాను. మ్యాక్సిమం మొత్తం అంతా పేస్ట్ లాగానే వచ్చేసింది ఆకుకూర అంతా. ఇంకా చూసారు కదా, మూత పెట్టించి ఉడికించేసాను. నేను ఎటువంటి వాటర్ అయితే ఈ చికెన్లో యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, దాని నుంచే వాటర్ అయితే వచ్చేసాయి కదా. చికెన్లో ఎప్పటికి వాటర్ వేయకూడదంటే ఎక్కువ ఎక్కువ వాటర్ వేయడం వల్ల నీసు వాసన వస్తుంది, తినలేమన్నమాట. సో ఇదైతే కనుక గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మన షాప్ చేసుకున్న పాలకూర ఉంది కదా, ఈ పాలకూర యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఇది కూడా ఉడికించామంటే ఆ పాలకూరలో వాటరు చికెన్లో వాటర్ అంతా మంచిగా బాయిల్ అవుతాయి, మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత మనకు కావాలి అనుకుంటే వాటర్ కన్సిస్టెన్సీ చూసి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా, కొంచెం టేస్ట్ చేశాను, ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను ఫ్రెండ్స్, అంతే, ఇంకా ఎక్కువ వేయలేదు. మీరు గ్రేవీగా కావాలంటే ఈ ఇక్కడే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే మరీ ఎక్కువ గ్రేవీ చేయలేదన్నమాట, ఎందుకంటే నెక్స్ట్ డే మండే కాబట్టి ఎవరం తినము. సో అందుకనేసి అప్పటికప్పటికి అయిపోవాలనేసి కొంచెం ఫ్రై లాగా చేశాను అనమాట, గుజ్జు గుజ్జు అంటే దగ్గరికి వచ్చేలాగా చేశాను. ఇంక ఈ విధంగా హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసి ఉడికించిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. స్పైసెస్ కూడా చాలా తక్కువనే వేశాను. అలాగే పచ్చిమిర్చి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసి ఒకసారి అన్నీ కలిపేసాను అనమాట. అంతే. ఇంకా నేను దీంట్లో యూజ్ చేసిన మసాలాలు అంటే ఇదే ఫ్రెండ్స్. అసలు కర్రీ వచ్చింది నేను మాటల్లో చెప్పలేను అనమాట, అంత టేస్టీగా వచ్చింది. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత ఒకే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టించి ఉడికించామంటే ఆ ఫ్లేవర్స్ అనేది చికెన్కి పడుతుంది అనేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేశాను. చూసారు కదా, అసలు ఆయిల్ సపరేట్ అయిపోయి ఎంత మంచిగా వచ్చిందో కర్రీ, చూడడానికి ఎంత టెంప్టింగ్ ఉందో. సో తిన్నాను కూడా సేమ్ అంతే టెంప్టింగ్గా ఉన్నిందనమాట. ఇంకా మీరు చెప్పాను కదా, గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, అవసరం లేదు ఇలా ఫ్రై లాగా చేసుకుంటామంటే ఇలా అయినా ఓకే. నేను ఇంకా ఫ్రై లాగానే ఇలా చపాతీ లేకని చేశాను. కాంబినేషన్ అయితే కనుక అసలు కర్రీకి నేను టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్, అంత అద్భుతంగా వచ్చిందని చెప్పచ్చు. కంపల్సరీగా ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే అనమాట. ఇంతే palak chicken curry అయితే గిన చాలామంది ఏమంటారు పేస్ట్ లాగా కూడా చేసి యాడ్ చేస్తారు. నేనైతే అలా కూడా ఏం చేయలేదు ఊరికే, ఎందుకంటే పాలకూరలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈజీగా మనకి చికెన్ కుక్ అయిపోతుంది అనమాట. రెండింటి చికెన్ వాటర్ పాలకూర వాటర్ రెండు కుక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంది. ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.